Hey guys, welcome back to OyeNaniOfficial.
ఏమండోయ్ నానిగారు.
నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఏంటంటే మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మది, అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మది ఈ ఇల్లు. ఇది ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చినానంటే I think ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందుకు వచ్చిన, మళ్ళీ ఏమో ఇప్పుడు వచ్చిన. ఎందుకంటే ఊర్లో అంటే సిటీలో ఉండి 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 చిరాకు లేచింది. ఒక వన్ మంత్ ఇట్లా ఉందామని చెప్పి ఇక్కడికి వచ్చిన. సరే చూడండి, చూపిస్తాను మీకు, అంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా అసలు ఏంది కథ అని చెప్పేసి అని. ఇల్లు ఇంత మంచిగా ఉందని అంటే బ్యాక్గ్రౌండ్ చూడండి, ఇల్లు ఎట్లున్నాయో, ఏ ఇల్లు అయినా చూడండి, ప్రతి ఒక్క ఇల్లు ఇట్నే ఉంది. సో చూడండి, ఇది గవర్నమెంట్ వాళ్ళు పెట్టిన చెట్లు అంటే ఇవి. అంటే ఇక్కడ పక్కన వాళ్ళకి ఆయన అడిగిన, ఇవి ఇదొకటి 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 గవర్నమెంట్ పెట్టిన చెట్లు అంటే ఇవి. సో ఇప్పుడు పోతే మనం లోపలికి వెళ్ళేసి చూద్దాం. ఇగో ఇది అంటే మధ్యలో అంటే ఎయిట్ ఇయర్స్ బ్యాక్ కట్టిన ట్యాంక్ ఇది. అంటే అప్పుడు చిన్నగా ఉండే, దగ్గర దగ్గర ఇప్పుడు పది పదిహేను ఫీట్లు వేసి కట్టిన ఉండే, ట్యాప్ పెట్టినాము. ఇంకోటి బాత్రూమ్ కూడా కట్టేసినాము. ఇది ఇది ఇల్లు చూడండి. ఇప్పుడైతే లోపలికి పోదాం. దానికన్నా ముందు చెప్పాల్సింది ఏంటంటే చూడండి, ఇప్పుడు జస్ట్ ఇప్పుడే ఇప్పుడే ఇదంతా గడ్డి ఉంటే ఇదంతా కొట్టేసి ఉండే. ఇగో కనిపిస్తుంది బయట నా బండి, నా బండి కొట్టేసిన. ఇప్పుడే అంత గడ్డి ఉంటే గడ్డి కొట్టేసిన. ఇగో ఇదంతా అంత గడ్డి కొట్టేసిన. అక్కడ సైడ్ కూడా గడ్డి ఉండే, సేమ్ ఇట్లే ఉండే, కొట్టేసిన ఉండే. చూస్తున్నారా, ఇంత గడ్డి కొట్టేసిన, చేతులు కూడా కొంచెం ఘోరంగా అయిపోయినాయి. ఇంకా అంత గడ్డి అంత ఉంది, రేపు మొత్తం క్లీన్ చేయాలి. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాము. లోపలికి వెళ్ళినాక ఏంది అని చెప్పేసి మాట్లాడుకుందాం. సో ఫైనల్గా అయితే మనం ఇంట్లోకైతే వచ్చేసినాము. ఇది ఎప్పుడు టీవీ మీరు చెప్పండి మీరు. ఈ టీవీ వచ్చేసి మన మా తాత, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా తాత అంటే మా తాత, మా ముత్తాత, మా ముత్తమ్మమ్మ అని చూపిస్తా చూడండి. ఇంకా వీళ్ళే మా మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ మమ్మీ డాడీ. ఇగో ఈ చిన్న ఫోటో అంటే ఎవరు తెలియదు కానీ అప్పట్లో మా తాత ముత్తాత ఇట్లా అంటే ఊర్లలో ఇది పల్లెటూరు కాబట్టి పల్లెటూర్లలో ఇట్లా అంటే ఏదో సంథింగ్ పండుగలకి ఇట్లా ఇట్లా వేసి గెటప్ వేసి మా తాత చేస్తుండే. ఏ పండుగకైనా సరే మా తాతనే అక్కడ పెద్ద లీడర్ అన్నట్టు. చూడండి, అంటే ఎప్పుడు చనిపోయింది చూడండి, ఇది టూ థౌజండ్ ఎయిట్లో third month twelfth date. So ఇది మీకు లోపల వెళ్ళి చూపించమంటే కరెంటు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇక్కడ దగ్గర దగ్గర నేను వచ్చి ఈ రోజుకి త్రీ డేస్ అవుతుంది. త్రీ డేస్ నుంచి నాన్ స్టాప్ వర్షం, అంటే వర్షం అంటే ఎక్కువ హెవీ పడతలేదు, నార్మల్గా పడుతుంది. బట్ ఏంటంటే కరెంటు పెట్టడానికి కరెంట్ వస్తుంది పోతుంది, వర్షం పడుతుంది కాబట్టి వస్తుంది పోతుంది. ఇది ఎక్కడిదక్కడ ఇంకా క్లీన్ చేయలేదు, అంటే కరెంట్ వస్తుంది పోతుంది అని చెప్పేసి క్లీన్ చేయలేదు, నార్మల్గానే క్లీన్ చేసేసుకున్నాము. సో ఇళ్ళకనే చూసుకోండి మీరు. ఇంకో ఇదంతా అంటే సామాన్ అంతా పైన కట్టేసి పెట్టేసినాము. అంటే చిన్న చిన్న సామాన్, ఒక మిక్సీ, అంటే మేమే వచ్చినప్పుడల్లా అట్లా యూజ్ చేసుకోనికి అని చెప్పేసి అని పెట్టుకున్నాము. అది ఎప్పుడు జమానాల ఇదంతా ఇదంతా కట్టేసినాము. దీని బ్యాక్ సైడ్ ఏముందో అది మీకు ఇంకో వీడియోలో వస్తుంది. సో ఇది చూస్తారు కదా, ఇది ఇది మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ సారీ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు. ఇగో తినే I think నేను వీళ్ళిద్దరిని చూసిన. నేను నాకైతే ఈయనైతే గుర్తు. ఈయనంటే టూ థౌసండ్ ఎయిట్ అంటే మేబీ చూసి ఉండొచ్చు, కానీ అంత గుర్తు లేదు నాకైతే. మా అమ్మ మా ముత్తమ్మని అయితే చూసిన నేను, మా ముత్తమ్మని చూసిన. మా తాతని అంటే చాలా తక్కువ గుర్తు లేదు. సో అట్లా అయిపోయింది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇంతగానము ఇంతగానం ఇప్పటికీ ఇల్లు ఇంకా ఉంది, ఇంకా మెయింటెనెన్స్ చేస్తున్నాము అని అంటే ఎవరికైనా ఉండాలంటే మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ అంటే మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ ఇప్పటికీ ఉంది అని అంటే చూడండి. కానీ చాలా మట్టుకు చూస్తున్నాడు మీరు కూడా. అగో అక్కడ ఇల్లు ఎట్లా కనిపిస్తున్నాయో, అంత రేకుల రూమ్ లో రేకులు అంటే అట్లా షెడ్ అక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడ కూడా అగో అక్కడ కూడా కొంతమంది అయితే ఇష్టం ఉన్నోళ్ళు బిల్డింగ్ కట్టుకుంటారు, ఇట్లా బిల్డింగ్ కట్టుకున్నారు. చాలా మంది అయితేనేమో అట్లా అట్లా అగో వన్ టూ త్రీ ఇది వెనక లైన్ ఇట్లనే మొత్తం అప్పుడు ఇట్లా ఉండేనంట. అయితే ఇది ఇట్లా కట్టుకోరు, అప్పుడే కట్టించుకోరు. అంటే నేను చూసి దగ్గర దగ్గర టూ థౌజండ్ ఎయిట్ మేబీ నేను వచ్చిన, టూ థౌజండ్ ఎయిట్ ఎయిట్లో వచ్చిన. దాని తర్వాత మళ్ళీ ఇప్పటికు ఒక ఎయిట్ అంటే దగ్గర దగ్గర ఎయిట్ ఒక ట్వంటీ ఫైవ్ అంటే ఏమో అంత ఐడియా లేదు. ఎయిట్లో వచ్చిన, మళ్ళీ దాని తర్వాత ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో మేబీ సెవెంటీన్లో వచ్చిన. అంటే అప్పటికి ఇప్పుడు చూడండి ఇన్ని సంవత్సరాల తర్వాత వస్తే ఇంకో ఈ గడ్డంతా పెరిగింది, ఈ గడ్డంతా పెరిగిందని ఆ గల్లీ మొత్తం క్లీన్ చేసేసిన, ఈ గల్లీ కూడా క్లీన్ చేసిన. చూడండి చూపిస్తున్నాను అండి, చూడండి. అప్- ఇప్పుడే ఆ అట్టి అట్టి చెట్టు నాటిన, ఇంకో చూడండి ఇంత ఇట్లా ఉంది. సో మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ ఇల్లు అంటే ఎన్ని జనరేషన్ అది ఇప్పుడు? మా అమ్మ ఒకటి, వాళ్ళమ్మ ఒకటి, వాళ్ళమ్మ థర్డ్ జనరేషన్. అంటే నేను మనమని కాబట్టి మా ముత్తమ్మ ఇల్లు చూసిన నేను. మీరు కూడా మీ ముత్తమ్మ ఇల్లు ఎంతమంది చూసారో కింద కామెంట్ చేయండి. అంటే మా ముత్తమ్మని మా తా- ముత్తాత ఇద్దరిని చూసిన, నాకు చాలా హ్యాపీగా ఉండే. అప్పుడు మేబీ అప్పుడు you YouTube start చేయలేదు కాబట్టి అప్పటికి నేను ఇంకా లైట్ తీసుకున్నా. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాబట్టి ఏంటంటే నేను <coughs> ఇది చేసిన కాబట్టి, యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాబట్టి నేను ఏంటంటే వీడియో తీసే చెప్పాలి. అంటే ఇంతకాలం ఉన్నదా అంటే ఇప్పటికీ ఉన్నది ఇల్లులు చాలా మట్టుకు అప్పటి జ- అప్పటి కాలం ఇల్లులే ఇంకొన్ని పెంకటిల్లులు. ఓ పెంకటిల్లులు అంటే గవి, అవి పెంకటిల్లులు. ఆ పెంకటిల్లులు ఇంకా ఉన్నాయి, పెంకటిల్లులు ఇంకా ఉన్నాయి కాబట్టి ఇక మనము అప్పట్లో కొంచెం కా- కాయకష్టం చేసి మా అమ్మమ్మ ముత్తాత ముత్తమ్మ వాళ్ళు ముత్తమ్మమ్మ వాళ్ళు కట్టుకుర్రు. ముత్తమ్మమ్మ వాళ్ళు కట్టిరా లేదంటే మా అమ్మమ్మ వాళ్ళు కట్టిరా అనేది తెలియదు, అదైతే సెకండరీ. సో మేమైతే మా అమ్మమ్మ వాళ్ళు అయితే మంచిగా కట్టేసారు, మంచిగా ఉంది. ఇంకోటి చూడండి, ఇగో మధ్యలో వచ్చేసి వాటర్ డ్రమ్ కూడా పెట్టి ఫెసిలిటీస్ పెట్టేసారు, మంచిగా నీట్గా ఉంది. కానీ ఇది నాకు ఏం బాగా అనిపిస్తుంది అంటే ఇగో ఇది ఒకటే ఇది ఒకటే బాగా అనిపిస్తుంది. అటు సైడ్ తీసేసిన, ఇటు సైడ్ తీసేసిన, కానీ ఇది ఒకటే బాగా అనిపిస్తుంది. నో ప్రాబ్లం, మా ముత్తమ్మ కోసం నేను ఇది మొత్తం క్లీన్ చేస్తా. ఈ వన్ మంత్ నేను ఈడనే ఉండి ఈడ ఈ ఊరిని మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తా. అంటే ఊర్లో ఉన్నాయి ఏమేమి ఉన్నాయో అవన్నీ మీకు చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే వీడియోలు ప్రతి ఒక్క వీడియోలు మీ దగ్గరికి వస్తాయి. మీరు చూడండి, చూసి నన్ను సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు చూసారు కదా, మీ ఇల్లు చూస్తే నాకు మస్తు హ్యాపీ హ్యాపీ అనిపించింది. మీరు వీడియో చూసిన వాళ్ళు మీకు ఎంత హ్యాపీ హ్యాపీ అనిపించిందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ వల్ల ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తా, మంచి మంచి థాట్స్ రావాలి. మీకు కూడా ఏమన్నా థాట్స్ వస్తే కింద కామెంట్ చేయండి. ఓకే.